Ganapathi Lakshmi, మాది కాకినాడ జిల్లా తూరంగి గ్రామం. మేము ఈ నోటిఫికేషన్ రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషను ఆ ప్రభుత్వంలో ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యి టూ అండ్ హాఫ్ సుమారుగా టూ అండ్ హాఫ్ ఇయర్స్ అలా వెయిట్ చేస్తున్నాం. ఎటువంటి అప్డేట్ లేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చి దా ఈ నోటిఫికేషన్ మీద ఉన్న కొన్ని కేసులు క్లియర్ చేసి ఈ రోజున నియామక పత్రాలు అందజేస్తూ ఈ మీటింగ్ ఏర్పాటు చేశారు. కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారికి ఈ సభాపూర్వకంగా ఎప్పటికీ రుణపడి ఉంటాము. Thank you sir.
ఏంటి మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అసలు?
మాది వ్యవసాయ కూలీ ఫ్యామిలీ. మా నాన్నగారు చనిపోయారు. మా అమ్మగారు నా టెన్త్ చదువుతుండగా మా నాన్నగారు చనిపోయారు. మా అమ్మగారు వ్యవసాయం చేస్తూ కూలి పని చేస్తూ మేము ముగ్గురు పిల్లలను చదివించారు. ఇలా చదువుతూ ఉండగానే ట్వంటీ బీటెక్ కంప్లీట్ అయింది. ట్వంటీ ట్వంటీ టూలో ఈ నోటిఫికేషన్ పడింది. నాకు బీటెక్ అవుతుండగానే మ్యారేజ్ అయిపోయింది. మా హస్బెండ్ని ఎలా నేను చదువుకోవాలి, జాబ్ చేయాలి అంటే సరే అని ఆయన తనకు వచ్చే అతి తక్కువ శాలరీతో నన్ను చదివించారు. ఈ ప్లేస్లో మా అత్తగారు మా అమ్మగారి స్థానం తీసుకొని నా పిల్లల్ని నా ఫ్యామిలీని చూస్తూ నాకు చదువుకోవడానికి చాలా హెల్ప్ చేశారు. ఈ సందర్భంగా మా అమ్మగారికి, మా అత్తయ్య గారికి, మా హస్బెండ్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్.
మీరు అసలు సెలెక్ట్ అయ్యారని తెలిసి తెలియగానే వాళ్ళ ఎట్లా ఫీల్ అయ్యారు వాళ్ళు?
చాలా సంతోషపడ్డారు. నిరాశతో, ఆర్థిక ఇబ్బందులతో ఉన్న మా జీవితంలోకి వెలుగులు వచ్చేసారు ఈ జాబ్తో.
ఏం చెప్తారు ఈ కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి కావచ్చు, లోకేష్ గారికి కావచ్చు, పవన్ కళ్యాణ్ గారికి కావచ్చు?
కూటమి ప్రభుత్వానికి ఎప్పటికీ రుణపడి ఉంటాం. Thank you C M sir.